హలో అండి, ఇవి గోంగూర పువ్వులన్నమాట. ఎంత మంచి కలరు చూడండి. వీటితో ఇప్పుడు పచ్చడి చేస్తాం.
హ్మ్.
శుభ్రంగా లోపల ఉన్నటువంటి సీడ్స్ తీసేసి పైన పెటల్స్లా ఉంటాయి, వాటిని మాత్రమే తీసుకోవాలి. ఇదిగో ఈ విధంగా దీన్ని శుభ్రం కడిగేసి కొంచెం ఆయిల్ వేసి మగ్గ పెట్టాలి. అదంతా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పేసి అదంతా మగ్గిన తర్వాత ఇంకో ఇలా అయిపోతుంది. ఎంత మంచి కలరో చూడండి, సూపర్ ఉంది కదా. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. దాంట్లోకి కొన్ని టమాటాలు మగ్గబెట్టుకోవాలి. మళ్ళీ కొంచెం ఉప్పు వేయాలి. మగ్గిన తర్వాత కొంచెం మిక్సీ జార్లో ఇది టమాటాస్, ఈ యొక్క పువ్వులు పేస్ట్ కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ గ్రైండ్ చేయకూడదు. దీన్ని ఒక బౌల్లో వేసి దానిలో
జీలకర్ర.
ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి, కారం మిక్స్ చేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర కొంచెం వేయించాలి, మెంతుల పొడి. తర్వాత వెల్లుల్లిపాయలని కచ్చపచ్చ దంచి వేయాలి. దాన్ని బాగా కలిపి తాలింపు వేయాలి. అంతే, ఎంతో రుచిగా ఉండేటటువంటి గోంగూర.